హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరంతా బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని అనుకుంటున్నాను. మీరంతా బాగుండాలి, అందులో నేను ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక స్పెషల్ వీడియో అండి. చాలామంది మన పెళ్ళిళ్ళని, పేరెంటాలని ఫంక్షన్స్ చేసుకుంటూ ఉంటారు కదా, అప్పుడు మనం ఏం గిఫ్ట్ ఇవ్వాలి, మనం రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇవ్వాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. వాళ్ళకి ఎలాంటి గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది అనేది మా ఫ్రెండ్ వాళ్ళ పాప నిశ్చితార్థంలో ఇచ్చిన గిఫ్ట్ని ఇప్పుడు ఈ ఈ గిఫ్ట్ లోపల ఏమేమి ఉన్నాయి, మా ఫ్రెండ్ ఏమి ఇచ్చింది అనేది ఓపెన్ చేసి నేను మీకు చూపిస్తానండి. మీకు ఒక ఐడియా ఉంటుందని నేను చూపిస్తున్నాను. అందరూ ఇలా గిఫ్ట్లు ఇవ్వాలని అలా ఏమీ లేదండి. ఇవ్వగలిగిన వాళ్ళ కోసం ఇవే కాకపోయినా ఇంకా ఏవైనా సరే గిఫ్ట్లు అసలు ఎలా ఇవ్వాలేమో అని ఒక ఐడియా కోసమే జస్ట్ నేను చూపిస్తున్నానండి. ఓకే అండి, ఇది మీకు దగ్గరగా చూపిస్తాను, చూద్దాము. వీడియో చూడబోయే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక్క లైక్ కొట్టండి. ఓకే అండి, ఈ గిఫ్ట్ చూడబోయే ముందు వీడియోకి ఒక్క లైక్ కొట్టండి. తర్వాత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ని నేను కోరుకుంటున్నానండి. అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో బ్యూటీ ప్రోడక్ట్స్ కానివ్వండి, మంచి మంచి వీడియోస్ అన్నీ ఉంటాయండి. మీకు సబ్స్క్రైబ్ చేసుకున్నందువల్ల నోటిఫికేషన్ వస్తుందండి. ఆ నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తాయి. అందుకే ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తీద్దామండి, ఇది తీసి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. జస్ట్ చూద్దామండి, ఎక్కడ కొన్నారు ఏంటి అని ఆ వివరాలు అయితే అడగద్దండి. చాలామంది చాలా రకరకాలుగా ఇస్తూ ఉంటారు కదా. మా ఫ్రెండ్ అయితే ఇలా ఇచ్చిందండి, నేను కూడా చూడలేదు. జస్ట్ ఇప్పుడు మీ ముందే తీస్తున్నాను అనమాట. నిశ్చితార్థం గిఫ్ట్ అండి, జస్ట్ ఓపెన్ చేస్తున్నాను. చాలామంది గిఫ్ట్లు నిశ్చితార్థాలు కానీ, ఓణీల ఫంక్షన్లు కానీ, పెళ్ళిళ్ళ కానీ, అలా సంగీతులకి అలా ఇస్తూ ఉంటారు కదండి. అలా మీరు ఇవ్వాలి అంటే మీకు కూడా అబ్బా ఏమి ఇవ్వాలి గిఫ్టు అని చెప్పి, పెళ్ళి అంటే ఒక రెండు మూడు గిఫ్ట్లు ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు. రెండు మూడు సార్లు సంగీత్కి ఒక గిఫ్ట్ అని, నిశ్చితార్థానికి ఒకటని, అలా పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు రకరకాలుగా ఇస్తూ ఉంటారు కదా. అందుకని చెప్పి ఏమి ఇవ్వాలి అని చాలామంది ఆలోచిస్తూ అక్కడ చూసి ఇక్కడ చూసి ఆన్లైన్లో గిఫ్ట్లు చూసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ శ్రమ లేకుండా ఉండటం కోసం ఒక ఐడియా కోసం నేను చూపిస్తున్నానండి. చూడండి, పసుపు కుంకుమ బాగుంది కదండి.
చేస్తున్నావు?
మా ఫ్రెండ్ ఎప్పుడు కూడా అంతే, వాళ్ళ పెద్ద పాప అప్పుడు కూడా చాలా మంచి గిఫ్ట్ ఇలాగే సెలెక్ట్ చేసుకుంటుంది.
కృష్ణ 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 కృష్ణ
తన సెలెక్షన్ చాలా బాగుంటుందండి.
వస్తున్నావా?
బ్లౌజ్ పీస్ అలా ఏమేమి ఉన్నాయి అందులో అనేది నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ఆ తర్వాత పసుపు, కుంకుమ, చాక్లెట్లు, జాకెట్ ముక్క. ఆ తర్వాత వచ్చేసి ఈ బాక్స్లో ఏముందనేది చూద్దాం. మీతో పాటే నేను చూస్తున్నానండి. ఇది వెండిదిలాగా ఉంది, తీస్తున్నానండి ఏముందో. ఓకే, చూసారు కదండి, వెండి గిన్నె, వెంకటేశ్వర స్వామి నామాలు చూడండి. మనం ఏదైనా శుభకార్యం చేసుకునేటప్పుడు అలా దేవుడి నామాలతో మా ఫ్రెండ్ అలా ఇచ్చిందండి. చాలా బాగున్నాయి వెంకటేశ్వర స్వామి నామాలు అయితే. అలా వెండి గిన్నె అండి. ఈ బుట్ట కూడా చాలా బాగుంది కదా, వుడ్డుతో వచ్చింది మొత్తం. జస్ట్ ఐడియా కోసమేనండి, అందరినీ ఇలా ఇవ్వమని అలా నేను చూపించట్లేదు. మీ ఇష్టం వచ్చిన గిఫ్ట్ మీరు ఇచ్చుకోవాలి అని అనుకుంటే ఒక ఆలోచన అనేది మీకు రావటం కోసం ఇందులో మీరు మార్చి వేరే వేరే అయినా మీరు పెట్టుకొని జాకెట్ ముక్కతో పాటు మీరు ఇచ్చుకోవచ్చండి. తాంబూలము, పసుపు, కుంకుమ అలా పెట్టైనా ఇవ్వచ్చు. అలా ఎవరిష్టం వాళ్ళదండి, ఏ గిఫ్ట్ అయినా ఇచ్చుకోవచ్చు. కాకపోతే నేను వెళ్ళే ఫంక్షన్స్లో మా ఇళ్ళల్లో మాకైతే ఇలా ఇస్తూ ఉంటారండి. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా ఇస్తూ ఉంటారు కదా. మీకు జస్ట్ ఐడియా కోసమనే మరీ మరీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. వెంకటేశ్వర స్వామి నామాలతో ఉన్న వెండి గిన్నె చాలా చాలా బాగుంది కదండి. చాలామంది బౌల్స్ అని, గ్లాసులని, రకరకాలుగా కప్పులని, అలా ప్లేట్స్ అని అలా కూడా ఇస్తూ ఉంటారు కదా. ఇది ఒక వెరైటీ అండి. ఇలా తను పంపించినవి మరొక్కసారి మీకు దగ్గరగా చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఎవరికి ఉన్న దాంట్లో వాళ్ళకి తగిన విధంగా ఈ గిఫ్ట్లు అనేటివి ఇస్తూ ఉంటారు.
చూసారు కదండి, మా ఫ్రెండ్ ఇచ్చిన గిఫ్ట్ నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. ఓకే అండి, మీకు ఒక ఐడియా ఉంటుందని ఈ గిఫ్ట్ని మీకు చూపించానండి. మా ఫ్రెండ్ అయితే నిశ్చితార్థం అప్పుడు ఇచ్చిందండి, విజయవాడ వాళ్ళది. చూసారు కదా గిఫ్ట్ ఎలా ఉంది, మీరు కామెంట్లో తెలియచేయండి బాగుందా అని. కాకపోతే ఇది ఎక్కడ కొన్నారు ఏంటి అని మీరు అడగద్దండి. మీకు నచ్చితే, మీకు కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఎక్కడైనా మీరు గిఫ్ట్ షాప్లో కనుక్కొని ఇలా మీరు కూడా ఇవన్నీ పెట్టుకొని, మీకు ఇంకా ఏమైనా ఐటమ్స్ నచ్చితే అలా తాంబూలము అవి పెడతారు కదా, అలా మీరు కూడా తయారు చేసుకొని గిఫ్ట్ని మీ ఆలోచనతోటి మీకు ఒక ఐడియా కోసమే జస్ట్ చూపించానండి. మీరు కూడా ఇలా ఇవ్వాలి అని అనుకుంటే కనుక ఇంకొంచెం మార్పు చేసుకొని ఇవ్వచ్చు, లేదు ఇది బాగుంది ఇలాగే ఇవ్వచ్చు అని మీకు ఒక ఆలోచన కోసమే చూపించానండి. చూడండి, ఇలా ఇలా ఉంది. చూసారు కదండి, గిఫ్ట్ నచ్చిందా? నచ్చితే ఒక్క లైక్ కొట్టండి, మళ్ళీ అడుగుతున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
ఇది ఏంటా అనుకుంటున్నారా? చూస్తున్నారు కదా స్క్రీన్ మీద హెర్బల్ షాంపూ అండి. మీ జుట్టు బలంగా, ఆరోగ్యంగా, చుండ్రు లేకుండా మృదువుగా ఉండటానికి ఇంట్లోనే హోమ్ మేడ్ షాంపూ అండి. ఇది కనుక మీరు వాడుకున్నారు అంటే చూడండి, పెద్ద బాటిల్స్ అయితే పిల్లలిద్దరు, పెద్దవాళ్ళు అలా ఉన్నవాళ్ళు వేరు వేరు బాత్రూమ్స్లో పెట్టుకోవటం కోసం స్మాల్ బాటిల్స్ కావాలని రిక్వెస్ట్ చేసినందున మేము ఈ షాంపూ బాటిల్స్ అనేవి మార్చడం జరిగిందండి. చిన్న టూ ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్స్ మేము రెడీ చేయటం జరిగింది. ఈ బాటిల్స్తో మీకు అవైలబుల్గా ఉంటుందండి. ఇక మీదట ఈ హెర్బల్ షాంపూ అనేది మీ జుట్టు దృఢంగా, ఒత్తుగా, వేగంగా పెరగాలంటే ఈ షాంపూ వాడుకోవచ్చండి. అలా అని చెప్పి మన పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడుతున్నారు కదా, ఆ హెయిర్ ఆయిల్ వాడే వాళ్ళందరూ కూడా ఈ షాంపూ తీసుకొని వాడుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. కానీ మీరు అంత మనీ పెట్టుకోలేము అనుకునే వాళ్ళు ఫస్ట్ హెయిర్ ఆయిల్ వాడి నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ షాంపూ అండి. ఎందుకంటే అన్నీ మీ దగ్గర మనీ ఉండొచ్చు, లేకపోవచ్చు, అన్నీ తీసుకోండి అని నేను చెప్పకూడదు కదా. మీరు వాడే షాంపూని కంటిన్యూ చేసుకోండి. హెయిర్ ఆయిల్ మాత్రం పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడుకొని మీ హెయిర్ ఫాల్ కంట్రోల్ చేసుకొని వన్ వీక్లోనే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుందండి. ఆ హెయిర్ ఆయిల్ వాడినందువల్ల ఈ షాంపూ కూడా వాడారంటే మీకు ఇంకా అసలు మామూలుగా ఉండదండి. జుట్టు అనేది ఇంకా మీకు స్పీడ్గా పెరగటము, దృఢంగా ఒత్తుగా అలా పెరుగుతుందన్నమాట. చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి వాడి చూడండి మా హెయిర్ ఆయిల్ షాంపూ. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చండి. వీడియోకి ఒక్క లైక్ చేయండి, నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.